పెళ్ళైన కొత్తలో హనీ హనీ అని పిలుచుకొని, పెళ్ళైన ఆరు నెలల తర్వాత అదే భార్యను పట్టుకొని నా శని అన్నాడు. హనీ కాస్త ఏమైంది? హనీ కాస్త శని అయిపోయింది. మనుషులు అట్లా మారతారు. కానీ దైవజనమ, దేవుని వాక్యం ఎప్పటికీ ఎన్నటికీ మధురమైనది. అంత మాత్రమే కాదు, ఆ వాక్యం అత్తలాంటిది. అత్త తెలుసు కదా, తల్లి గారాభం, అత్త దిద్దుబాటు కదా. ఇప్పుడు తల్లి ఉంది, కూతురు పదింటి దాకా పండుకున్నా అంటది, ఇంకాసేపు పండుక, ఇంకొంచెంసేపు పండుకో అమ్మా, ఏం పని ఏం లేదు కదా, ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి కదా, నేను చేస్తాలేమ్మా నువ్వు పండుకో అని పదింటి దాకా పండుకున్న కూతురికి ఇంకా ముసుగు కప్పేసి కాసేపు పండుకో అమ్మా అంటది కదా. అదే అత్త అయితే ఏం చేస్తుంది చెప్పండి? నిద్రపోద్దని. మీ అమ్మని క్రమశిక్షణే నేర్పలేదు, తెల్లవారి ఉదయం పది అవుతున్నా ఇంకా నువ్వు మంచం మీద లేవాలా అని అత్త దిద్దుబాటు చేస్తుంది. అఫ్కోర్స్ వాక్యం తల్లిలాగా ఆదరిస్తుంది, అత్తలాగా దిద్దుబాటు చేస్తుంది. రైట్? నయోమి వాక్యానికి గుర్తు. దైవజనమ, వాక్యం ప్రజల ఎదుట ప్రత్యక్షమైనప్పుడు రెండు వర్గాల ప్రజలు ఉంటారు. ఒక వర్గం ఓర్పా, రెండో వర్గం రూతు. ఓర్పా వర్గం అత్తను ముద్దు పెట్టుకుందట. అఫ్కోర్స్ ఓర్పానే కాదు, ప్రపంచంలో ప్రతి ఒక్కరూ వాక్యాన్ని ముద్దు పెట్టుకుంటారు. బా ఎంత బాగుందో కదా వాక్యం, దేవుడు ఎంత చక్కగా మాట్లాడాడో కదా, బా నా గూర్చే దేవుడు మాట్లాడాడు అని ప్రతి బిడ్డ దేవుని వాక్యాన్ని ముద్దు పెట్టుకుంటారు. ఓర్పా నయోమిని ముద్దు పెట్టుకుని ఏం చేసింది? మరలా మోయాబుకి వెళ్ళిపోయింది. మోయాబు శపితమైంది. మోయాము మోయాబు గర్విష్ఠుడు. మోయాబు వావి వరసలు లేకుండా బ్రతికిన జనాంగం. మోయాబీయులు కలహవీరులు. విన్నారా? వాక్యాన్ని ముద్దు పెట్టుకున్నాడు. అబ్బా వాక్యం ఎంత బాగుందో కదా. ఆ చూడండి, వాక్యం బాగుంది. మోహపు చూపు నేరం. ఒక స్త్రీని మోహంతో చూస్తే అప్పుడే మీరు ఆమెతో ఎరుగుదురు కదా. అమ్మో వాక్యం ఎంత బాగుందో కదా.